Good morning to everybody. Last క్లాస్లో మనము వ్యవసాయ రంగానికి సంబంధించి వ్యవసాయ రంగం యొక్క ప్రాధాన్యత, అదేవిధంగా భూ వినియోగ వివరాలు, వర్షపాతము, నేలలు, అడవులు, భూకమతాలు వీటి గురించి మనం చర్చించుకున్నామని. ప్రస్తుతం మనము భూ సంస్కరణలు అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. గతంలో ఈ టాపిక్ మీద పంచాయతీ కార్యదర్శులు అడిగిన ప్రశ్న ఏది అంటే, రెండు వేల నాలుగవ సంవత్సరంలో భూ సంస్కరణలపై ఏర్పడినటువంటి కమిటీ ఏది అని అడిగాడు. కోనేరు రంగారావు కమిటీ. ఒకటి అదొక్క క్వశ్చన్ మాత్రమే అడిగాడు. కాబట్టి మనం మ్యాక్సిమం భూ సంస్కరణ సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మాట్లాడుకుందామండి. ఫస్ట్ మనకు భూ సంస్కరణలు అంటే ఏమిటి అనేది అర్థం కావాలి. భూ సంస్కరణలు అంటే పేరులోనే మనకు ఉంది, భూమిలో మార్పు తీసుకురావడాన్నే భూ సంస్కరణలు అని చెప్తారు. సింపుల్గా భూమిలో మార్పు తీసుకురావడాన్నే భూ సంస్కరణలు అంటారు. అంటే భూమి లేని పేదలకు భూమి వల్ల కలిగేటువంటి ప్రయోజనాలను పునః పంపిణీ చేయడాన్నే భూ సంస్కరణలు అంటారు. భూమి లేని పేదలకు భూమి వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలను పునః పంపిణీ చేయడాన్నే భూ సంస్కరణలు అంటారు. లేదా భూమి లేని పేదలకు భూమిని పంచడాన్నే భూ సంస్కరణ అని చెప్పుకోవచ్చు సింపుల్గా. కానీ పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి భూ సంస్కరణలు అంటే ఒక కొత్త డెఫినేషన్ చెప్పడం అంటూ జరుగుతుంది. అంటే పేదవాడికి భూమి పంచినంత మాత్రాన భూ సంస్కరణ కాదు. అంటే భూమి లేని పేదలకు, భూమి లేనటువంటి పేదలకు భూమి పంపకముతో పాటు పంపకంతో పాటు భూమి కూడా పంచాలి. అదేవిధంగా కౌలు భద్రత, కౌలు పరిమాణము, కౌలుదారుడికి యాజమాన్యపు హక్కులు యాజమాన్యపు హక్కులు అదేవిధంగా సాంకేతిక పరిజ్ఞానము, పరపతి, ఇవన్నీ భూ సంస్కరణలో భాగమే అని చెప్పి ఐక్యరాజ్య సమితి పేర్కొనడం జరుగుతుంది. భూమి లేని పేదలకు భూమిని పంచడంతో పాటు కౌలు భద్రత, కౌలు పరిమాణము, అదేవిధంగా కౌలుదారుడికి యాజమాన్య హక్కులు, సాంకేతిక పరిజ్ఞానము, పరపతి ఇవన్నీ భూ సంస్కరణలో భాగమే అని చెప్పడం అంటూ జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి సంబంధించి గతంలో రెండు వేల ఎనిమిది గ్రూప్ టూ అనుకుంటా ఇందిరా ప్రభ అనేటువంటి పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏది అడిగాడు.
మనకు ప్రభుత్వము పేదలకు ఉచితంగా భూములను పంచుతుంది. ఆ ఉచితంగా పంచిన భూములు ఏమంటారంటే అసైన్డ్ భూములు అని చెప్పడం అంటూ జరుగుతుంది. ప్రభుత్వం ఉచితంగా పంచిన భూములను మ్యాక్సిమము నిస్సారవంతమైనటువంటి భూములను, బీడు భూములను పంచడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఆ భూములు నిస్సారవంతమైన భూములు పంచడం వల్ల, బీడు భూములు పంచడం వల్ల వాటిని సేద్యానికి అనుగుణంగా ఉండవు. కాబట్టి రెండు వేల నాలుగో సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు ఈ అసైన్ భూములను లేదా నిస్సారవంతమైన భూములను సస్యశ్యామలం చేసుకోవడానికి, సాగుకు అనుకూలంగా మార్చు మార్చుకోవడానికి పదివేల రూపాయల వరకు ఆర్థిక సాయాన్ని అందించే పథకమే ఇందిరా ప్రభ అనేటువంటిది. అంటే అక్కడ భూమిని పంచాడు, భూమిని పంచిన తర్వాత దాని అభివృద్ధి కోసము ఆర్థిక సాయాన్ని కూడా అందిస్తున్నాడు. అంటే భూమిని పంప పంచడంతో పాటు ఆర్థిక సహాయాన్ని లేదా పరపతిని, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇవన్నీ అందించడాన్ని భూ సంస్కరణలో భాగం అని చెప్పచ్చు. కాబట్టి ప్రపంచంలో మొదటిసారిగా ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఇవి పెద్ద మనకి ఇంపార్టెంట్ కాదు, జస్ట్ ఒక పరిణామక్రమం మా మాదిరిగా మాత్రం చెప్పుకుంటాం. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో ఎథెన్స్ దేశానికి చెందినటువంటి శ్రీ సోలాన్ అనేటువంటి వ్యక్తి శ్రీ సోలాన్ అనే వ్యక్తి భూ సంస్కరణ గురించి మొట్టమొదటిసారిగా ప్రస్తావించడం అంటూ జరిగింది. ప్రపంచంలో మొదటిసారిగా క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో ఎథెన్స్ దేశానికి చెందినటువంటి శ్రీ సోలాన్ అనే వ్యక్తి భూ సంస్కరణ గురించి మొట్టమొదటిసారిగా ప్రస్తావించడం అంటూ జరిగింది అని. అదేవిధంగా క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం టెర్బియస్ కాలంలో టెరిబియస్ కాలంలో ముఖ్యంగా రోము దేశంలోని టెర్బియస్ కాలంలో భూ సంస్కరణలు అమలు పరచబడినట్లు చారిత్రక ఆధారాలు కలవు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా భూ సంస్కరణలు అమలు పరచబడినట్టు చారిత్రక ఆధారాలు ఎక్కడ లభిస్తాయి అంటే రోము దేశంలో. అదే అది కూడా రోము దేశాన్ని అప్పుడు మనకు టెర్బియస్ అనేటువంటి చక్రవర్తి పరిపాలిస్తూ ఉండవచ్చు. అందుకని టెర్బియస్ కాలంలో క్రీస్తు శకం నాలుగవ శతాబ్దంలో టెర్బియస్ కాలంలో రోమ్ దేశం నందు భూ సంస్కరణలు అమలుపరచబడినట్లు చారిత్రక ఆధారాలు మనకు కనపడుతున్నాయి. నెక్స్ట్, ఆధునిక ప్రపంచంలో ఆధునిక ప్రపంచంలో మొట్టమొదటిసారిగా భూ సంస్కరణలు ఎక్కడ అమలుపరచబడ్డాయంటే చైనా దేశంలో అమలుపరచబడ్డాయి అంటే చైనా దేశంలో భూ సంస్కరణలు క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభైలో విజయవంతంగా అమలుపరచబడడం జరిగింది.
కాబట్టి ప్రపంచంలో భూ సంస్కరణలు విజయవంతంగా అమలుపరిచిన మొదటి దేశం చైనా. అదే భారతదేశంలో భూ సంస్కరణలు విజయవంతంగా అమలుపరిచిన రాష్ట్రము పశ్చిమ బెంగాల్. కానీ ఇది భూ సంస్కరణలు విజయవంతం పశ్చిమ బెంగాల్. కానీ భూదాన ఉద్యమాన్ని విజయవంతంగా అమలు పరిచినటువంటి రాష్ట్రం ఏది అంటే బీహార్ అనే దాన్ని గుర్తుంచుకోవాలి. బీహార్ భూదాన ఉద్యమాన్ని విజయవంతంగా అమలుపరిచినటువంటి రాష్ట్రం బీహార్. అంటే భూమిని సేకరించింది, భూమిని సేకరించడంలో బాగా సక్సెస్ అయినటువంటి బీహార్ రాష్ట్రము. కానీ సేకరించిన భూమితో భూమిని పేదలకు బాగా పంచి భూ సంస్కరణలు సమర్థవంతంగా ఇంప్లిమెంట్ చేసినటువంటి రాష్ట్రం ఏదంటే పశ్చిమ బెంగాల్ అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఓకే, ఇవన్నీ జస్ట్ మనకి ఎప్పుడైతే రావు, కానీ భూ సంస్కరణ టాపిక్ చెప్పుకుంటాం కాబట్టి వీటి జస్ట్ ఓన్లీ ప్రస్తావించుకుంటాం అని మాత్రమే. ఇంతవరకు వీటి మీద మనకు ప్రశ్న లేవు. కాబట్టి క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో ఎథెన్స్ దేశానికి చెందినటువంటి శ్రీ సోలాన్ భూ సంస్కరణలు అనే దాన్ని మొట్టమొదటిసారి ప్రస్తావించాడు. క్రీస్తు శకం నాలుగవ శతాబ్దంలో రోమ్ దేశం నందు టెర్బేస్ కాలంలో భూ సంస్కరణ అమలుపరచబడినట్టు చారిత్రక ఆధారాలు మనకు కనపడుతున్నాయి. అదేవిధంగా క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై సంవత్సరంలో చైనా దేశం నందు మొట్టమొదటిసారిగా భూ సంస్కరణలు విజయవంతంగా అమలుపరిచారు. భారతదేశంలో భూ సంస్కరణలు విజయవంతంగా అమలుపరిచినటువంటి రాష్ట్రము పశ్చిమ బెంగాల్. భారతదేశంలో భూదాన ఉద్యమాన్ని విజయవంతంగా అమలుపరిచినటువంటి రాష్ట్రము బీహార్ అని చెప్పుకోవచ్చు. ఓకే, ఇంకా మనకు ఈ భూ సంస్కరణలకు కారణాలు ఏవి అనేటువంటిది. భూ సంస్కరణలకు కారణాలు భూ సంస్కరణల కారణాలు ప్రధానంగా మూడు రకాలు చెప్పుకోవచ్చు. భారతదేశంలో అయినా అవే కారణాలే, ఏపీలో అయినా అవే కారణాలే, అదేవిధంగా తెలంగాణలో అయినా సరే అవే కారణాలు. ఎక్కడైనా సరే మన భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో భూ సంస్కరణ కారణాలంటే ఒకే రకంగా చెప్పుకుంటాం. కానీ వివిధ రాష్ట్రాలను బట్టి మనం కొద్దిగా డేటా మారుతూ ఉండొచ్చు. భూ సంస్కరణలకు కారణాలు, భూ సంస్కరణలకు దారితీయడ దారితీసినటువంటి అంశాలు అని చెప్పుకోవచ్చు. దారితీసిన అంశాలు ఒకటి వ్యవస్థాపూర్వక కారణాలు, వ్యవస్థాపూర్వక కారణాలు. మరొకటి రైతాంగ ఉద్యమాలు, మరొకటి రాజకీయ కారణాలు.
వ్యవస్థాపూర్వక కారణాలు, రైతాంగ ఉద్యమాలు, రాజకీయ కారణాలు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఈ వ్యవస్థాపూర్వక కారణాలు భారతదేశం అంటే ఒక రకంగా చెప్పుకుంటాం, తెలంగాణలో అయితే ఒక రకంగా చెప్పుకుంటాం, ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక రకంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఫస్ట్ ప్రస్తుతం మనకు public A P public service commission prepare అవుతున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థాపూర్వక కారణాలు, ఆంధ్రప్రదేశ్లో రైతాంగ ఉద్యమాలు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కారణాలు అనేటువంటి అంశాన్ని మనం చర్చించుకుంటామండి. ఇక్కడ మనం ఆంధ్ర ప్రాంతంలో వ్యవస్థాపూర్వక కారణాలను మళ్ళీ ఒక మూడు రకాలు చెప్పుకుంటాం. జమీందారీ విధానము అనేటువంటిది, జమీందారీ విధానం, రైత్వారీ విధానము. అంటే ఈ రెండు పద్ధతులు ఆంధ్ర ప్రాంతంలో ఉండే అంటాం. రైత్వారీ విధానము, మరొకటి ఇనాంధారీ వ్యవస్థ, ఇనాంధారీ విధానం. జమీందారీ విధానము, రైత్వారీ విధానము, ఇనాందారీ విధానం. మనకు ఇండియన్ ఎకానమీలో కానీ ఇండియన్ హిస్టరీలో కానీ చెప్పుకునేటప్పుడు జమీందారీ పద్ధతి, రైత్వారీ పద్ధతి, మహల్వారీ పద్ధతి అని చెప్పి మూడు పద్ధతుల గురించి మనం మాట్లాడుకోవడం అంటూ జరుగుతుంది. జమీందారీ పద్ధతి, రైత్వారీ పద్ధతి, మహల్వారీ పద్ధతి. ఈ మహల్వారీ పద్ధతి అనేటువంటిది ముస్లిం సాంప్రదాయం ప్రకారం ప్రవేశపెట్టినటువంటి పద్ధతి. రైత్వారీ పద్ధతి అనేటువంటిది హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రవేశపెట్టినటువంటి భూస్వామ్య పద్ధతి. అదే జమీందారీ పద్ధతి అనేటువంటిది క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం ప్రవేశపెట్టినటువంటి పద్ధతి. ఈ జమీందారీ పద్ధతిని పదిహేడు వందల తొంభై మూడవ సంవత్సరంలో పదిహేడు వందల తొంభై మూడవ సంవత్సరంలో కార్న్వాలిస్ గారు ప్రవేశపెడతారు. రైతువారి పద్ధతిని పదిహేడు వందల తొంభై రెండవ సంవత్సరంలో థామస్ మన్రో, కెప్టెన్ రీడ్ సహకారంతో ప్రవేశపెడతారని మనం చదువుకుంటాం. మహల్వారి పద్ధతిని పద్దెనిమిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో విలియం బెంటింక్ కాలంలో ప్రవేశపెట్టారు. జమీందారు పద్ధతిని పదిహేడు వందల తొంభై మూడు కార్న్వాలిస్, రైతువారి పద్ధతిని పదిహేడు వందల తొంభై రెండు థామస్ మన్రో, కెప్టెన్ రీడ్ యొక్క సహకారంతో ప్రవేశపెట్టడం జరుగుతుంది. పద్దెనిమిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో విలియం బెంటింక్ మహల్వారి పద్ధతిని ప్రవేశపెడతారు. ఈ జమీందారీ పద్ధతిని బెంగాల్, బీహార్, ఒరిస్సాలో ప్రవేశపెడతారు. ఇదే మనకు ఆంధ్ర ప్రాంతంలో ఆంధ్ర ప్రాంతంలో ఇంట్రడ్యూస్ కావడం అంటూ జరుగుతుంది. ఆంధ్ర ప్రాంతంలో కూడా దీన్ని కూడా అమలు పరుస్తారు. రైతువారి పద్ధతి రైతువారి పద్ధతి కర్ణాటక, ముఖ్యంగా బళ్ళారి ఈ ప్రాంతాల్లో అమలు పరచడం అంటూ జరుగుతుంది. నెక్స్ట్ మహల్వారి పద్ధతిని ఆగ్రా, అయోధ్య, ఉత్తర పరాగణాల్లో దీన్ని అమలు పరచడం అంటూ జరుగుతుంది. ఉత్తర పరాగణాల్లో దీన్ని అమలు పరుస్తూ ఉంటారు.
ఈ జమీందారీ పద్ధతుల్లో ప్రభుత్వానికి రైతుకు మధ్య శిస్తును వసూలు చేసే వ్యక్తిని జమీందారీ అంటారు. అందుకనే అతని పేరు మీద జమీందారీ పద్ధతి అంటారు. ఈ పద్ధతిలో ఒకసారి శిస్తు నిర్ణయం అయితే దాదాపు నలభై సంవత్సరాల వరకు ఎట్టి పరిస్థితుల్లో మారదు. అందుకని దీన్ని శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి అని కూడా మనం చదువుకుంటాం. ఇక్కడ జమీందారి మధ్యవర్తి ఎవరైతే ఉన్నాడో రైతుల వద్ద నుంచి పెద్ద మొత్తంలో పన్ను వసూలు చేసి ప్రభుత్వానికి తక్కువ మొత్తంలో పన్ను చెల్లించి వీళ్ళందరూ అనుపస్థిత భూస్వాములుగా మారిపోయినారు. భారతదేశం అంతటా సేమ్ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అనుపస్థిత భూస్వాములుగా మారిపోవడం అనేది జరుగుతుంది. రైతువారి పద్ధతిలో ప్రభుత్వానికి రైతుకు మధ్య మధ్యవర్తి ఎవరు ఉండరు. ఈ రైతువారి పద్ధతిని ప్రవేశపెట్టడానికంటే ముందుగా థామస్ మన్రో రాయలసీమలో ఉన్నటువంటి పాలెగాళ్ళ పాలెగాళ్ళందరినీ అణిచివేసి భూమి యొక్క సారాన్ని బట్టి, పడినటువంటి పంటను బట్టి, అది యొక్క వచ్చేటటువంటి దిగుబడిని బట్టి భూమిని కొలత వేసి ఆ తర్వాత శిస్తు నిర్ణయించాడు. ఇక్కడ కూడా దాదాపు ఒక నలభై సంవత్సరాల కాలం వరకు ఇది కూడా నిర్ణయించాడు. కానీ ఇక్కడ దీనికి దీనికి కొన్ని తేడా ఏంటంటే ఇక్కడ మధ్యవర్తి ఉంటాడు, ఇక్కడ మధ్యవర్తి ఉండరు, రైతే ప్రభుత్వాన్ని డైరెక్ట్గా కట్టేటటువంటి వారు. అదే జమీందారీ పద్ధతిలో కరువు వచ్చినా, తుఫాను వచ్చినా, సునామీ వచ్చినా, ప్రకృతి విపత్తులు సంభవించినా తప్పనిసరిగా రైతు శిస్తు కట్టవలసిందే. అదే రైతువారి పద్ధతిలో ఏమైనా సరే ప్రకృతి వైపరీత్యాలు సంభవించినట్లయితే కొంత మినహాయింపు ఇవ్వడం అంటూ జరుగుతుంది. నెక్స్ట్ మహల్వారి పద్ధతి. మహల్వారి పద్ధతిలో గ్రామం మొత్తాన్ని ఒక యూనిట్గా భావించి గ్రామ పెద్ద శిస్తు వసూలు చేసినటువంటి వారు. గ్రామం మొత్తాన్ని ఒక యూనిట్గా భావించి గ్రామ పెద్ద శిస్తు వసూలు చేసి గ్రామ పెద్దనే ప్రభుత్వానికి పన్ను చెల్లించేటటువంటి వారు. అందుకని దీన్ని మహల్వారి పద్ధతి అని పిలవడం అంటూ జరుగుతుంది. సరే, ఇక్కడ ఇవన్నీ మనకు అవసరం లేకపోయినా ఇక్కడ చూద్దాం. జమీందారీ పద్ధతి పదిహేడు వందల తొంభై మూడవ సంవత్సరం, పదిహేడు వందల తొంభై రెండవ సంవత్సరం. ఇనాంధారి పద్ధతి. ఇది ఇనాంధారి పద్ధతి. ఇనాం అనగా బహుమానము అని అర్థం. తెలంగాణ ప్రాంతంలో అయితే నిజాం నవాబుకు ప్రత్యేక సేవలు చేసినందుకు వారి కొన్ని భూములను, గ్రామాలను దానంగా ఇచ్చినటువంటి వాడు నిజాం నవాబు గారు. ఆ విధంగా దాన రూపంలో, బహుమాన రూపంలో పొందినటువంటి భూములను లేదా గ్రామాలను ఇనాం భూములు అంటారు. అటువంటి వారిని ఇనాందారులు అంటారు. అదే ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి రాజులకు ప్రత్యేక సేవలు చేసినందుకు, వారికి పల్లకీలను మోసినందుకు బహుమాన రూపంలో, కానుకల రూపంలో ఇచ్చినటువంటి భూములనే ఇనాం భూములు అంటారు. వాటిని అనుభవించినటువంటి వారిని ఇనాందారులు అని చెప్పడం అంటూ జరుగుతుంది. అర్థమైందా?
ఇనాంధారి అంటే ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి రాజుకు ప్రత్యేక సేవలు చేసినందుకు ప్రతిఫలంగా ఇచ్చినటువంటి భూములనే ఇనాం భూములు అంటారు. పల్లకీలు మోసినా ఇవ్వచ్చు, ప్రత్యేక సేవలు చేసినా ఇవ్వచ్చు, మతపరమైన సేవలు కానీ ఏదైనా సరే సేవ చేసిన ప్రతిఫలంగా కొంత భూమిని గ్రామాన్ని ఇచ్చేవారు. అటువంటి భూములే ఇనాం భూములు అంటారు. అలా అనుభవిస్తున్నటువంటి వారిని ఇనాందారులు అని చెప్పడం అనేది జరుగుతుంది. ఈ ఇనాం భూములను ఆంధ్ర ప్రాంతంలో ఏమంటారంటే మేఘస అంటారు. బాగా గుర్తుంచుకొని, ఇనాం భూములను ఆంధ్ర ప్రాంతంలో మేఘస అని చెప్పడం అనేది జరుగుతుంది. ఈ ఇనాం భూములు మళ్ళీ మనకు రెండు రకాలు ఉంటాయి. మేజర్ ఇనాం, మేజర్ ఇనాం దీన్నే సోత్రియము అంటారు. రెండవది మైనర్ ఇనాం, మైనర్ ఇనాం లేదా దీన్ని ఖండిక అనే పేరుతో పిలుస్తూ ఉంటాం. మేజర్ ఇనాం, మైనర్ ఇనాం. మేజర్ ఇనాం అంటే ఒక గ్రామము లేదా అంతకన్నా ఎక్కువ, అంతకన్నా ఎక్కువ ఒక గ్రామం కానీ అంతకన్నా ఎక్కువ కానీ గ్రామాలు కానీ ఇనాం భూముల రూపంలో ఇచ్చినట్లయితే వాటిని ఏమంటారంటే మేజర్ ఇనాం అంటారు. ఒక గ్రామం కానీ అంతకంటే ఎక్కువ గ్రామాలు కానీ దాన రూపంలో బహుమాన రూపంలో ఇచ్చినట్లయితే వాటిని మేజర్ ఇనాం లేదా సోత్రియము అంటారు. మైనర్ ఇనాము అంటే ఇక్కడ పేరులోనే ఖండిక అని కనపడుతుంది. ఖండిక అంటే జస్ట్ ఒక పార్ట్ అని అర్థం. ఖండిక అంటే ఒక పార్ట్, ఒక భాగం అని. గ్రామంలోని కొంత భాగాన్ని బహుమాన రూపంలో ఇచ్చినట్లయితే అటువంటి భూములను ఖండిక అని చెప్పడం అనేది జరుగుతుంది. ఒక గ్రామం మొత్తం కానీ అంతకంటే ఎక్కువ గ్రామాలు కానీ ఒకటి కంటే ఎక్కువ గ్రామాలు ఇచ్చినట్లయితే దాన్ని సోత్రియమని, ఒక గ్రామంలోని కొంత భాగాన్ని కానుకగా బహుమానంగా ఇచ్చినట్లయితే దాన్ని ఖండిక అని చెప్పడం అంటూ జరుగుతుంది అండి. ఓకే, ఏమన్నా ఇటువంటి విధానం వీళ్ళందరూ జమీందారులు కానీ రైత్వారీ విధానంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ అదేవిధంగా ఇనాంధారి వీళ్ళందరూ ఏం చేశారు అంటే రైతుల వద్ద నుంచి పెద్ద మొత్తంలో పన్ను వసూలు చేసి పీడించడం అంటూ జరుగుతుంది. ఇవి ఎప్పటి నుంచి ఉన్నాయంటే చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి. అందుకని వ్యవస్థాపూర్వక కారణాలు అని చెప్పడం అంటూ జరుగుతుంది. కాబట్టి వీటికి వ్యతిరేకంగా సామాన్య ప్రజలందరూ భూము భూమిలో మార్పులు తీసుకురావాలి, భూ సంస్కరణ కావాలని చెప్పి కోరుకోవడం అనేది జరుగుతుంది. వాటినే వ్యవస్థాపూర్వక కారణాలు అంటారు. నెక్స్ట్ రాజకీయ కారణాలు చూద్దాం. రాజకీయ కారణాలు అంటే ముఖ్యంగా భారతదేశం మొత్తం మీద రైతులు ఎప్పుడు జాతీయ ఉద్యమంలో పాల్గొన్నారు అంటే పంతొమ్మిది వందల ఇరవై తర్వాతనే రైతులు జాతీయ ఉద్యమంలో పాల్గొన్నారని చెప్పి మన చరిత్రలో చదువుకుంటాం. ముఖ్యంగా రైతుల్లో ఉద్యమంలో పాల్గొంటే అవేర్నెస్, స్వాతంత్ర ఉద్యమంలో కానీ లేకపోతే తమకు కావాల్సిన హక్కులు నిర్ణయించినటువంటి ఈ కార్యక్రమాలు ఎప్పుడు స్టార్ట్ అయిందంటే పంతొమ్మిది వందల పదిహేడు పద్దెనిమిదిలో ఉన్నటువంటి చంపారన్ సత్యాగ్రహం నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే పంతొమ్మిది వందల పదిహేడు పద్దెనిమిదిలో జరిగినటువంటి చంపారన్ సత్యాగ్రహము, చంపారన్ సత్యాగ్రహంతో ఈ రైతుల యొక్క ఉద్యమాలు స్టార్ట్ కావడం అనేది జరుగుతుంది. మనకు కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ఏర్పడినప్పటి నుంచి ప్రతి సంవత్సరము వార్షిక సమావేశాలు జరుగుతూ ఆ సమావేశాల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి అంశాల గురించి ప్రస్తావించేది. ముఖ్యంగా పంతొమ్మిది వందల పంతొమ్మిది అమృత్సర్ ఐఎన్సి సమావేశంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది అమృత్సర్లో జరిగినటువంటి ఐఎన్సి సమావేశంలో దున్నేవాడిదే భూమి అనే నినాదాన్ని తీసుకురావడం జరుగుతుంది. దున్నేవాడిదే భూమి అనే నినాదాన్ని ఇవ్వడం అంటూ జరిగింది. ఇది హిస్టరీ పరంగా కూడా మనకి ఇంపార్టెంట్ చెప్పుకోవచ్చు. అమృత్సర్ సమావేశం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పంతొమ్మిది. లేదా పంతొమ్మిది వందల పంతొమ్మిది ఐఎన్సి సమావేశం ఎక్కడ జరిగింది? అమృత్సర్లో జరిగింది. అక్కడ ఏమి ఇచ్చారు అంటే దున్నేవాడిదే భూమి అంటే భూ సంస్కరణ గురించి కాంగ్రెస్ పార్టీ ప్రస్తావించింది. అంటే ఎవరైతే సేద్యం చేస్తున్నారో వానికే తప్పనిసరిగా భూమి ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలోనే ప్రకటించడం అంటూ జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి కరాచీ ఐఎన్సి సమావేశంలో కరాచీ ఐఎన్సి సమావేశంలో జమీందారీ విధానాన్ని రద్దు చేస్తాము అని ప్రకటించడం అంటూ జరిగింది. జమీందారీ విధానాన్ని రద్దు చేస్తాము అని ప్రకటించింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి కరాచీ ఐఎన్సి సమావేశంలో జమీందారీ విధానాన్ని రద్దు చేస్తామని ప్రకటించడం అంటూ జరిగింది. నెక్స్ట్ ఇంకా దీని తర్వాత చరిత్ర పరంగా చెప్పుకుంటే చాలా బోలు ఉండే వీటి మీద కూడా మనకు భూ సంస్థలు అంటారు మీద ఎక్కడ మనకు ప్రశ్న అడగలేదు. జస్ట్ కారణాలు అనే దాన్ని తెలుసుకోవడం మాత్రమే దీన్ని ప్రస్తావించుకుంటాం. నెక్స్ట్ మనకు పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో రాజ్యాంగ పరిషత్తుకి ఎన్నికలు జరిగాయి. భారతదేశం మొత్తం మీద జరిగినాయి. మన ఉమ్మడి మద్రాసు స్టేట్లో ఉన్నా కూడా రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల సందర్భంలో మన మద్రాసు ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, భారతదేశం మొత్తం మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అంటే నెహ్రూ ఆ తర్వాత ఉన్నటువంటి నాయకులు మధ్యవర్తులను తొలగిస్తామని చెప్పి తమ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొ పేర్కొన్నారు. మధ్యవర్తులను తొలగిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొనడం అంటూ జరిగింది. అంటే ఈ విధంగా రాజకీయ కారణాలు కూడా భూ సంస్కరణలు ప్రవేశపెట్టడానికి ఒక కారణమైంది. అందుకని స్వాతంత్రం వచ్చినట్టునే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో భూ సంస్కరణలపై నియమించిన కమిటీ ఏది అంటే కుమరప్ప కమిటీ. గుర్తుంచుకోండి, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది సంవత్సరంలో భూ సంస్కరణలపై నియమించిన కమిటీ కుమరప్ప కమిటీని ఏర్పరిచారు. అంటే రాజకీయంగా ఏవైతే ఐఎన్సీ సమాజంలో చర్చించుకుని వచ్చారో స్వాతంత్రం వచ్చిన వెంటనే భారతదేశంలో భూ సంస్కరణలు అమలు పరచాలి అనే దాన్ని ఏం చేయాలనే దాని పైన కుమరప్ప కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కుమరప్ప కమిటీ నివేదిక ప్రకారము భూ సంస్కరణను ఇంప్లిమెంట్ చేయడం అంటూ జరుగుతుంది. భూ సంస్కరణ ప్రవేశపెట్టడానికి చర్యలు కూడా తీసుకోవడం అంటూ జరుగుతుంది. నెక్స్ట్ రైతాంగ ఉద్యమాలు అండి. రైతాంగ ఉద్యమాలు ఈ రైతాంగ ఉద్యమాలు పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరం ఐఎన్సి సమావేశం ఎక్కడ జరిగిందంటే లక్నోలో జరిగింది. ఇది ఒకసారి పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జనరల్ స్టడీస్లో అడిగారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఐఎన్సి సమావేశం ఎక్కడ జరిగింది? లక్నోలో జరిగింది. దాని యొక్క ప్రత్యేకత ఏంటంటే అఖిల భారత కిసాన్ సభను ఏర్పడిస్తారు. అఖిల భారత కిసాన్ సభను ఏర్పాటు చేయడం అంటూ జరుగుతుంది. అఖిల భారత కిసాన్ సభను ఏర్పాటు చేశారు. నెక్స్ట్ అదేవిధంగా ఆచార్య ఎన్జీ రంగా యొక్క ఆధ్వర్యంలో అనేకమైనటువంటి పాదయాత్రలు కూడా నిర్వహించారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం నుంచి మద్రాసు వరకు రామదండు అనే పేరుతో పాదయాత్ర చేసి భూ సంస్కరణలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మద్రాసు ప్రభుత్వానికి వినతి పత్రాన్ని కూడా సమర్పించారు.